మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు, ఇతర నాయకుల అక్రమ అరెస్టుల నిరసనగా సోమవారం నాడు జిల్లా వ్యాప్తంగా బంద్ చేయాలని బీజేపీ మెదక్ జిల్లా ఆదివారం రాత్రి 9 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. మెదక్ ఎమ్మెల్యే కనుసైగల్లోనే మెదక్ పోలీసులు వ్యవహరిస్తున్నారని, ఆ వర్గానికి వత్తాసు పలుకుతూ మరో వర్గం వారిని అరెస్ట్ చేయడం హేయమైన చర్య అన్నారు. మొదట గోరక్షకులపై దాడి చేసిన వారిని, కత్తిపోట్లు పొడిచిన వారిని వదిలేసి గో రక్షణ చేసిన వారిని మాత్రం అరెస్టు చేయడం ఏమిటని వారు ప్రశ్నించారు. ఈ నెల 17న సోమవారం జిల్లా బంద్కు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని, బీజేపీ, బీజేవైఎంలు పిలుపునిచ్చాయి. ఈ మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల్లోని సంఘాలు, సంఘ నాయకులు బంద్ను విజయవంతం చేయాలని మెదక్ జిల్లా బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. పిలుపు మేరకు రేపు సోమవారం నాడు హిందూ బంధువులందరూ బంద్ పాటించి సంఘీభావం తెలపాలన్నారు. పోలీసుల ఒకపక్షపాత వైఖరికి నిరసనగా రేపు నిర్వహించే బంద్ను విజయవంతం చేయాలని కోరారు.